హాయ్ అండి, నమస్తే. Welcome to cooking and gardening vlogs. ఈరోజు వీడియోలో అటుకులతో స్నాక్ recipe తయారు చేసి చూపించబోతున్నాను. ఈ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ ఈవినింగ్ స్నాక్లో కానీ చాలా బాగుంటాయి. పేపర్ అటుకులు కాకుండా కొంచెం మందంగా ఉన్న అటుకులను తీసుకొని ఒక బౌల్లోకి ఒకటికి రెండు సార్లు అయితే బాగా వాష్ చేసుకోవాలండి. ఇందులో డస్ట్ అది పోయినంత వరకు బాగా వాష్ చేసుకొని మళ్ళీ ఒక కప్పు వాటర్ అయితే వేసుకొని మూత పెట్టి ఒక్క 5 నిమిషాలు నానితే సరిపోతుందండి. ఎక్కువసేపు నానవలసిన పనేం లేదు. మనం ఎప్పుడైనా బ్రేక్ఫాస్ట్ చేసుకునేటప్పుడు వెంట వెంటనే మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇందులోకి వాటర్ కొంచెమే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోకుండా కొంచెం వాటర్ వేసుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోండి. ఇవి మూత పెట్టిన తర్వాత మరొక 5 నిమిషాలు అయిన తర్వాత మూత అది తీసి ఒకసారి అటుకులు నానే లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా ఉన్న తర్వాత మనం దీన్ని మరొక పక్కనైతే పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పుల్లటి పెరుగు కానీ కమ్మటి పెరుగు కానీ మీ దగ్గర ఏది ఉంటే అదైతే వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. వాటర్ ఎక్కువ మరీ వేసేసుకోకుండా కొంచెం జ్యూస్ అయితే వేసుకోండి. ఇందులోని అటుకుల్లోని వాటరు పెరుగులో కొంచెం తడిగా ఉంటుంది కదా, కొంచెం వాటర్ చూసి అయితే వేసుకోండి. ఇలా మరి బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. మరి వాటర్ అది ఎక్కువైపోయింది అనుకోండి, పునుగులు అవి నూనె అది ఎక్కువ పీల్చేస్తాయి. అందువల్ల చూసి అయితే వేసుకోండి. ఇవన్నీ ఇలా ఒక బౌల్లోకి అయితే సెపరేట్ చేసుకోవాలి. ఇలా సెపరేట్ చేసుకున్న తర్వాత ఒక కప్పు మైదాని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ మైదా ప్లేస్లో గోధుమ పిండిని అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను మైదా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగిన ఉల్లిపాయలు, ఒక ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయని తీసుకొని కట్ చేసి వేసుకోవాలి. ఒక స్పూను జీలకర్రను కూడా యాడ్ చేసుకోవాలి. చాప్ చేసి పెట్టుకుని ఒక 4-5 పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. కొంచెం అల్లం తరుగునైతే యాడ్ చేసుకోవాలి. అల్లం వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగుంటుంది. కొంచెం కొత్తిమీర తరుగు, కొంచెం కరివేపాకు తరుగు కూడా వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. కలిపిన తర్వాత ఒకసారి చెక్ చేసుకొని మళ్ళీ కొంచెం పడితే వేసుకోవచ్చు. వాటర్ అది ముందే వేసేసుకోకుండా కొంచెం కొంచెంగా కలిపిన తర్వాత మన ఇందులో తడి అయితే సరిపోతుంది. మళ్ళీ కొంచెం కాస్త కావాలంటే కొంచెం వేసుకోవచ్చండి. ఇక్కడ పునుగులు తయారవడానికి స్మూత్గా రావడానికి మనకు బ్యాటర్ అనేది కరెక్ట్గా కలుపుకోవాలండి. ఎక్కడ ఉండలు లేకుండా మనం మైదా అన్నీ వేసాం కదా, ఎక్కడ ఉండలు లేకుండా అటుకులు ఉల్లిపాయలు ఇవన్నీ వేసాం కదా, బాగా కలుపుకొని ఒక్కసారి వాటర్ అది సరిపోతుందో లేదో చూసుకొని పునుగులు అనేవి స్మూత్గా రావడం కోసం మనం ఒక్క 5 నిమిషాలైనా మొత్తం పిండినంతటిని కూడా ఇలా మెదాయించుకుంటే పునుగులు అవి చాలా సాఫ్ట్గా వచ్చి పొంగుతూ ఉంటాయండి. మనం పునుగులు వేసేటప్పుడు అది జారుతుందో లేదో ఒకసారి చెక్ చేసుకొని అలా చేసుకొని కొంచెం వాటర్ పడితే వేసుకోవాలి. కొంచెం వాటర్ ఎక్కువైతే నీళ్ళైతే వేసుకోండి. పునుగులు వేసేటప్పుడు బొటనవేలుతో కొంచెం కొంచెంగా వేసుకుంటే పునుగులు అనేవి రౌండ్గా మంచి షేపులు అనేవి వస్తాయి. మంటని మీడియం టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చినంత వరకు ఫ్రై చేసుకుంటే లోపల వరకు వేగి చక్కగా టేస్ట్ అనేది బాగుంటాయండి.
ఈ పునుగులు అనేవి ఎక్కువ నూనె పీల్చడం కానీ అటువంటివి ఏముండదండి, చాలా బాగుంటాయి. చక్కగా వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇంకొక వాయిని కూడా వేసుకొని మళ్ళీ రెండు వైపులా ఒక ఫ్రై చేసుకోండి. ఇవి చాలా టేస్ట్గా ఉంటాయి. మనం అప్పటికప్పుడు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు రాగానే ఈవినింగ్ టైంలోని ఎటువంటివి స్నాక్స్ చేసి పెట్టాలనుకుంటారు కదా, అటువంటి వారి కోసం నేను ఇంట్లో ఉండే వాటితోనే ఇలాంటి రెసిపీస్ అన్నీ తయారు చేసి చూపించబోతున్నానండి. దీనికి కొబ్బరి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.